Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం ఈ గంగంపల్లి పంచాయతీ డి గంగంపల్లి ప్రాథమిక పాఠశాలలో చిగినే నంజిరెడ్డి జ్ఞాపకార్థం భార్య ఆదిలక్ష్మమ్మ వారి కుమారులు టీచర్ ప్రకాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి దాతల సహకారంతో విద్యార్థులకు కావాల్సినటువంటి పలకలు, నోటు పుస్తకాలు, పెన్నులు మండల ఎంఈఓ జాన్ రెడ్డప్ప మరియు విద్యా కమిటీ చైర్మన్ బయప్పరెడ్డి చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు.
అనంతరం వారు మాట్లాడుతూ, గత 8 సంవత్సరాలుగా మా నాన్నగారి జ్ఞాపకార్థం విద్యార్థులకు పలకలు, నోట్ పుస్తకాలు, పెన్నులు అందజేయడం ఆనవాయితీగా పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా విద్యార్థులకు అందజేశామని, విద్యార్థులు బాగా చదువుకొని పుట్టిన గ్రామానికి, మన రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తేవాలని, అలాగే విద్యార్థులు దేశభక్తిని కలిగి ఉండాలని, విద్యార్థులు క్రమశిక్షణతో విద్యాబుద్ధులు నేర్చుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ జాన్ రెడ్డప్ప, ప్రధానోపాధ్యాయులు సుధాకర్ నాయక్, విద్యా committee chairman Baipareddy Hanumanthu, lecturer Mallikarjuna, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వాళ్ళ ఫాదరు ఏఎస్ఐగా రిటైర్మెంట్ ఆషామాషి కదా, మీ ఊరోళ్ళు కదా. మరి మా ఊర్లో ఉండేటటువంటి బిడ్డలు బాగా చదువుకొని మంచి వృద్ధిలోకి రావాలని వాళ్ళు ఆకాంక్షిస్తుంటారు. అవునా కదా చెప్పండి?